Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ముందుగా అందరికీ హ్యాపీ భోగి అండి. సో మీరందరూ భోగి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారన్నది కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. మేము ఇంకా సెలబ్రేట్ చేసుకోలేదండి, ఎందుకంటే రేపు మండే కదా. సో ఈ ఈ వీడియో మండే వస్తుంది. ఇప్పుడు నేను సండే నైట్ అంటే ఇప్పుడు ట్వెల్వ్ అయితే అయిపోతుందండి. సో ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో మేము ఎలా చేసుకున్నాం అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూదురు కానీ, సో ఇది మండే రోజు వస్తుంది కాబట్టి మీరు ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. సో ఇప్పుడైతే నేను పన్నెండింటికి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. సో ఇది సండే వీడియో అనమాట. సో నిన్న సండే రోజు మేము ఏం చేసుకున్నాం అన్నది చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు నేను విన్ను అయితే కూర్చుని ఉన్నాం అనమాట. సో విన్ను విరాజు ఇంకా వాళ్ళ డాడీ అయితే పడుకున్నారు. ఇప్పుడు టైం కరెక్ట్ గా చెప్పాలంటే ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇప్పుడైతే విను అయితే మాట్లాడుతుంది అండి, చూడండి.
అందరికీ హ్యాపీ భోగి పండుగ ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి.
సో విన్ను కూడా మీకు విష్ చేసేసింది కదండి. సో ఇప్పుడైతే మా సండే మార్నింగ్ రొటీన్ అంతా చూపిస్తాను చూడండి. సో ఈ రోజు మార్నింగ్ వచ్చేసి పెసరట్టు ఉప్మా అయితే వేసానండి బ్రేక్ఫాస్ట్ కోసం అయితేని. సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇంక తర్వాత వచ్చేసి లంచ్ లోకి అయితే నేను సాంబార్ రైస్ అయితే చేస్తున్నాను. ఈ సాంబార్ రైస్ అయితే చాలా మంది చాలా రకాలుగా చేస్తారు. నా స్టైల్లో ఎలా చేస్తానన్న చూపిస్తాను. ముందుగా వన్ కప్ రైస్ అయితే తీసుకున్నాను. ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వచ్చేసి కందిపప్పు అయితే వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ వచ్చేసి పెసరపప్పు అయితే వేసుకుని ఒక గంట ముందు అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు అదంతా కుక్కర్ లో వేసుకుని అందులో కొంచెం పసుపు వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసాను అనమాట. ఒక ఫైవ్ విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఈ లోపల నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఏమేమి వేసానన్న చెప్తాను. అలాగే చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. దాన్ని అంతా గుజ్జు కింద అయితే తీయేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇందులో పౌడర్లు అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ పౌడర్లు ఇందులోనే కాదు, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. డైరెక్ట్ వేస్తే ఏంటంటే మనకి ఉండొండల కింద ఉంటది అనమాట. అందుకే నేను చింతపండు గుజ్జులు అయితే వేసేస్తున్నాను. ఇందులో సాంబార్ తగినట్టు కారం, పసుపు, ఇంకా ఉప్పు వేసుకున్నాను. అలాగే సాంబార్ మసాలా కూడా ఒక ప్యాకెట్ అయితే వేసేసానండి. సో మిక్స్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. సో పప్పు అయితే పక్కన ఉడుకుతా ఉందన్నమాట, పప్పు అన్నముని. ఈ లోపల ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో one spoon oil, one spoon ghee అయితే వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకొని, నా దగ్గర లేదనమాట, అందుకే వేయలేదు. పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో అయితే వెజిటేబుల్స్ అయితే వేస్తున్నానండి. నేను ఏమేమి వెజిటేబుల్స్ తీసుకున్నానంటే బీన్స్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, ములక్కాడ, కాలీఫ్లవర్, క్యాప్సికమ్, ఇంకా వంకాయ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి, నేను చూపించిననే కాదు. సో కాకరకాయ తప్ప మిగతా వెజిటేబుల్స్ అన్ని వేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఉన్నాయితే ఇవి, ఇవన్నీ వేసేసాను. సో క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్, ఇంకా ములక్కాడ ఇవన్నీ వేసాను అనమాట.
ఇవన్నీ వేసి ఒకసారి నూనెలో ఫ్రై చేసి మూత పెట్టామనుకోండి, అందులో ఉన్న వాటర్ అంతా సెపరేట్ అయిపోయి ముక్క అంతా ఉడికిపోతుంది అనమాట. సో ముక్క అంతా ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా చింతపండు రసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చింతపండు రసం ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసేసుకోవాలి. సో అవి వేసి బాగా ఉడకాలన్నమాట. ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయిందండి, పప్పు అన్నం అయితే ఉడికిపోయింది అనమాట. ఈ విధంగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. సో ఇప్పుడు అయితే మనకి చింతపండు అయితే బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో మనం పప్పు అన్నం అయితే వేసేసుకోవాలి. సో పప్పు అన్నం వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది టైట్గా ఉండాలి కదండి, ఇంత టైట్గా ఉంటే బాగోదు అనమాట. ఇందులో ఇప్పుడు మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. సో వాటర్ వేసుకుని మనకి కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మనకి టైట్ అయిపోతూ ఉంటది అనమాట. మనం చూసుకోవాలి వాటర్ ఎన్ని వేసుకోవాలన్నది మనం చూసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా లూజ్గా అయితే ఉంచానండి. ఇంత లూజ్ కానీ మనకు కొంచెం ఉడికిన తర్వాత అది కొంచెం టైట్
ఏంటిది?
ఇదేమో వర్షం,
అయిపోద్ది అనమాట.
ఆ,
ఇదేమో వర్షం నీళ్ళు, ఇదేమో ఒక ఫోటో, ఇది హార్ట్, ఇది కుక్క.
ఎలా పెట్టు? ఇది డాగా?
అంటే అవును, అది ఏదో
డాగా ఇది? ఇది
హార్ట్ బెలూన్.
సో మా అమ్మ అయితే డ్రాయింగ్ వేసిందంటండి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నదనమాట. ఈ లోపల సాంబార్ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ ఇలాగైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసానండి. ఈ మాత్రం వాటర్ ఉంటే సరిపోతుంది అనమాట. అది కొంచెం చల్లారిన తర్వాత టైట్గా అయిపోతుంది. సో ఇంకా పిల్లలైతే అప్పుడే తిన్నన్నారు, మా హస్బెండ్ కూడా అప్పుడే వద్దు తిందాంలే అని చెప్పేసి అన్నారనమాట. అప్పటికే టైం వన్ థర్టీ అయితే అవుతుందండి. ఇంక టీవీ చూస్తా ఉంటే వీళ్ళేమో ఫోన్ చూస్తానని చెప్పేసి ఫోన్ తీసుకున్నారు. ఇక్కడ మా అబ్బాయి కాల్ మీద చూసారా, మా విన్ను అయితే పెన్సిల్ ఇచ్చుకుని గుచ్చేసింది అంటండి. అది ఎంత నాటడిపోయిందో చూసారా, ఎర్రగా అయిపోయింది అనమాట కాలుకి. సో అలా అయితే చేసుకుంటారు ఒక్కోసారి, ఇద్దరు కుమ్ముకుంటా ఉంటారు అనమాట. సో అలా అయితే కాలుకి కన్నం అయితే పడింది. ఆ తర్వాత అయితే ఇంక మేము లంచ్ అయితే చేసామండి. ఇంకా సాంబార్ రైస్లో ఏంటంటే కొంచెం నెయ్యి వేసుకుని తింటే బాగుంటది అనమాట. కాకపోతే నేను వేసుకోలేదు కానీ పిల్లలిద్దరికి మా హస్బెండ్కి అయితే నెయ్యి వేసి ఇచ్చానండి. ఇంకా లంచ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, మాప్ అయితే పెట్టేశాను. అక్కడ సైకిల్ మీద గట్రా బట్టలు ఉన్నాయి చూసారా, పొద్దు నుంచి అవుతానే ఉన్నాయి. ఆ తీగలు ఖాళీ లేక ఇంకా అలా సైకిల్ మీద అయితే ఆరేసేసాను. ఇప్పుడైతే వీళ్ళు హెయిర్ కట్ కి అయితే వెళ్తున్నారు.
Hi everyone hi everyone. So ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అవుతుందండి. ఇల్లంతా మాప్ పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే బెడ్స్ మీద అయితే బెడ్షీట్లు అయితే వెయ్యాలండి. సో మార్నింగే అవన్నీ ఉతికేసాను కదా, ఇప్పుడు ఆరిపోయినాయి అనమాట. సో ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. విన్ను కూడా పడుకుని లేచింది అనమాట. విన్ను కూడా స్నానం చేపించేసాను. సో మేమైతే జూడియోకి అయితే వెళ్తామండి. ఇంకా విరాజు ఇంకా వాళ్ళ డాడీ అయితే రాలేదు, హెయిర్ కట్ చేయించుకోవడానికి వెళ్ళారు కదా, ఇంకా రాలేదనమాట.
సో బయట అయితే డోర్ అయితే గడపెట్టేసి వెళ్ళిపోయారండి. సో మా హస్బెండ్ పెట్టారా లేకపోతే విరాజ్ పెట్టారా అన్నది తెలియదు. మేబీ విరాజ్ ఫస్ట్ వెళ్ళాడు కాబట్టి తర్వాత మా హస్బెండ్ అయితే వెళ్ళారు కదా, సో మా హస్బెండే పెట్టేసి ఉంటారు. ఇప్పుడు నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకుందాం అనుకున్నానండి. కాకపోతే మేము రెడీ అయిపోయి ఉన్నాం కానీ సో వాళ్ళు వచ్చే లోపల ఈ పని చేసుకుందాం అనుకున్నాం కానీ బయట అయితే డోర్ గడి పెట్టేశారు. సో బయటకు వెళ్ళడానికి లేదనమాట మేమైతేని. సో వాళ్ళు ఎన్నింటికి వస్తారు ఏంటన్నది ఫోన్ చేసి కనుక్కోవాలి. సో ఒక్కోసారి అలాగే పెట్టేస్తారండి మా హస్బెండ్ అయితేని బయటకి కూడా. ఇంకా ఆయనకి ఫోన్ చేసి రమ్మంటాను అనమాట, అప్పుడు డోర్ తీస్తూ ఉంటారు. సో చూడాలి వాళ్ళు ఎన్నింటికి వస్తారో. సో ఈ లోపల నాకు ఈ ఐబ్రోస్ పని అయిపోద్ది కదా, తర్వాత జూడియోకి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా బయట డోర్ పెట్టేశారు. సో అది ఫ్రెష్ అయ్యి వచ్చాను కదా, ఇంకా అందుకే పూజ గదిలోకి వెళ్ళి మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. పువ్వులు ఇవన్నీ ఉంటే తీసేసి ఒకసారి ఆ బల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. నైట్ డిన్నర్కి వచ్చేసి నేనైతే క్యాప్సికమ్ కర్రీ అయితే వండేసానండి. ఎందుకంటే మళ్ళీ బయటకు వెళ్ళి వస్తాం కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ముందే నేను క్యాప్సికమ్ కర్రీ అయితే వండేసాను అనమాట. సో మార్నింగ్ సాంబార్ రైస్ చేశాను కదా, సాంబార్ రైస్ కూడా కొంచెం ఉన్నది. సో అది ఇది కలిపి అయితే తినేస్తాము. సో ముందే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఎంత అవుతుంది. సో ఇప్పుడే వండేసాను అనమాట. సో విన్ను కూడా రెడీ అయిపోయింది, పడుకుని లేసింది, కొంచెం మొత్తి మొత్తిగా ఉన్నదనమాట పాపకి. సో ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది విన్ను అయితే. హాయ్ చెప్పు, హాయ్, సిగ్గుపడకు, హాయ్ అని చెప్పు, హాయ్. సో అదనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
గాలిపట గాలిపట.
విరాజ్, డోర్ ఎవరు పెట్టారు ఇద్దరిలోనే? నాకు తెలుసు మీ డాడీయే పెట్టాడు. ఏది నీ హెయిర్ కట్ ఏది?
ఓయ్ ఏమైంది? ఇంకో బోర్ కొందారా?
హెయిర్ కట్ ఏదిరా?
ఇంకోటి కొందాలే.
స్నానం చేయరా?
మరి వైరస్
అక్కడ నీళ్ళు పెట్టేసాను ఆల్రెడీ.
పర్లేదు, ఏం కాదు, కరెక్ట్. టేప్ పెట్టరా, టేప్ పెట్టరా, టేప్ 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 టేప్.
ఏ అంత కంగారు గాలిపటం ఎగరేయడానికి?
మళ్ళీ చల్లాడిపోద్ది. Tape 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 tape. ఓయ్ నన్ను విడిదేగా
తీస్తా.
ఏంటమ్మా?
ఏమైనా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, స్నానం చేయకుండా ఏంటి మీరు?
మాకు మొత్తం క్లీన్ అవుతాం ఎందుకంటే మేము అక్కడ వెళ్ళేది.
ఇప్పుడైతే నేను ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. వాళ్ళైతే గాలిపటాలు ఎగరేయడానికి అయితే వెళ్తున్నారండి పైకి. సో నేను ఇంకా మెట్ల ద్వారా కిందకైతే వెళ్తున్నాను. ఐబ్రోస్ చేయించుకున్న తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే ఐబ్రోస్ చేయించుకుని అయితే వచ్చేసానండి. అయితే బొట్ట అయితే పోయిందనమాట, బొట్ట అయితే ఎత్తుకోవాలి. ఇక్కడ బయట చూడండి, వాళ్ళ గాలిపటం అయితే ఎగిరిపోయిందంట, కింద ఇరుక్కుపోయిందంట. సో అదైతే తీస్తున్నారు అక్కడి నుంచి.
సో ఇప్పుడైతే మేము జూడియోకి అయితే వెళ్తామండి. ఇప్పుడైతే మళ్ళీ రెడీ అయిపోయి జూడియోకి అయితే వెళ్తాము, చూస్తానండి.
మా హస్బెండ్ విరాజ్ అయితే హెయిర్ కట్ చేయించుకుని వచ్చేసారండి. ఆ తర్వాత నేను కూడా ఐబ్రోస్ చేయించుకుని వచ్చేసాను అనమాట. సో ఇప్పుడైతే డీమార్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము. దారిలో ఎవరితో పెళ్ళి అవుతుంది అనమాట, ఊరేగింపు అయితే జరుగుతూ ఉన్నది. ఇంకా అదేదో చిన్న క్లిప్ అయితే అలా తీసి పెట్టేస్తాను. ఇప్పుడైతే జూడియోలోకి అయితే వచ్చామండి. జూడియోలో ఎప్పుడు కూడా టూ నైన్టీ నైన్ ఆఫర్ అయితే ఉంటది, ఇంకా ఫోర్ నైన్టీ నైన్ ఆఫర్ అయితే ఉంటాయి అనమాట ఈ టాప్స్ అయితేని. ఇవి ఎప్పుడూ ఉంటాయండి. అలాగే సో టూ నైన్టీ నైన్ అయితే కాటన్ టైప్ అయితే ఉన్నాయన్నమాట. సో చాలా రకాలు ఉంటాయి కానీ నేను అంత ఏం చూడనండి, నాకు ఏమైతే కావాలో అవి చూసుకుని అయితే వచ్చేస్తాను. సో ఫస్ట్ అయితే పిల్లలు తీసుకుందాం అనుకుంటున్నాను కదా, సో అందుకే అయితే పైకి వచ్చాము. సో ఫస్ట్ అయితే మా అబ్బాయికి తీద్దాం అనుకుంటున్నాను కదండి, మా అబ్బాయి బట్టలు అయితే చూస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా వన్ ఎయిటీ రూపీస్, ఇంకోటి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ఇవి అయితే ఉన్నాయి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ఉన్నది ఏంటంటే హుడీలా అయితే ఉన్నది అనమాట, అంటే స్వెటర్ లా అయితే ఉన్నాయి. ఆ పక్కన వన్ ఎయిటీ రూపీస్ ఉన్నాయి కదండి, అంటే వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే టీ షర్ట్స్ అనమాట, బాగున్నాయి. సో కొన్ని అయితే తీసాను. జూడియోలో పిల్లల బట్టలు అయితే చాలా బాగుంటాయండి. మెయిన్ ఈ టీ షర్ట్లు ఏంటంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తాయి అనమాట. సో అవే చూసాము, చూసి ఒక నాలుగైదు అయితే తీసుకున్నాము. కొన్ని అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి అయితే నైన్టీ నైన్ రూపీస్ కి అలా అయితే ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఆఫర్లు ఉన్నాయి కానీ ఆ అయితే ఆఫర్లో ఉన్నాయని తీసేసుకున్నట్టున్నారు, అంతేమి లేదనమాట. జూడియో అంతా కొంచెం ఖాళీగా ఉన్నాయి బట్టలు అయితేని. సో జనం అయితే ఫుల్గా ఉన్నారు కానీ ఆ డ్రెస్సులు అయితే కొంచెం తక్కువ తక్కువ ఉన్నాయి అనమాట. సో పిల్లలు కట్టి ఇవన్నీ చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్ గా ఉంటాయి. సో ఇప్పుడైతే నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తానండి. ఇంకోండి, ఇది ఒక టీ షర్ట్ తీసుకున్నాను అనమాట. ఇది వన్ ఎయిటీ రూపీస్ అయితే పడింది ఇది ఒక టీ షర్ట్ని. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వెళ్ళగానే ఇదే కనిపించింది అనమాట. సో ఇదే తీసేసుకున్నాను నేనైతేనే, కొంచెం అన్నట్లో లుక్ బాగా కనిపించింది ఇది. సో ఇది కూడా వన్ ఎయిటీ రూపీస్ అనమాట. అంటే సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నానండి. దీనిపైన ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. బాగున్నది, కలర్ కూడా లేదని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. మా దగ్గర ఎన్ని బ్లాక్లు ఉన్నా సరే ఇంకా బ్లాక్ అయితే తీస్తానే ఉంటాను. మా వాడికి అయితే బ్లాక్ బాగుంటది అనమాట. సో అందుకే బ్లాక్ టీ షర్ట్ వెనకాల వచ్చింది అనమాట. ఈ డిజైన్ అయితేనే ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, వెనకాల అయితే చిన్న బొమ్మలా అయితే వచ్చింది. సో అది బాగున్నది కదా అని చెప్పేసి అదైతే తీసానండి. సో అవి విరాజు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లాక్ the ఇంక ఈ ఆరెంజ్ కలర్ అయితే విన్నోది అనమాట. ఈ రెండు వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ అయితే పడిందండి. ఇది ఆఫర్ లో ఉన్నదన్నమాట. నైన్టీ నైన్ రూపీస్ ఇవి రెండుని. సో బాగున్నాయి కదా అని తీసుకున్నాను. ఈ టీ షర్ట్ అయితే నైన్టీ నైన్ రూపీస్కి రాలేదండి. ఇది వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. వైట్ కలర్ టీ షర్ట్ అయితే తీసుకున్నాను. అలాగే ఈ ప్యాంట్ వచ్చేసి ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్ అనమాట. చెప్పాను కదా కొన్ని కొన్ని వాటి మీద అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి, కొన్ని కొన్ని వాటి మీద అయితే ఆఫర్స్ అయితే లేవన్నమాట. సో ఈ ప్యాంట్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్.
సో తర్వాత వచ్చేసి షార్ట్ కూడా నైన్టీ నైన్ రూపీస్ అనమాట. ఈ షార్ట్ తీసుకున్నాను ఒకటి. తర్వాత ఈ ప్యాంట్ కూడా బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఈ ప్యాంట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇంకా ముందు వెళ్ళుంటే మాత్రం ఏమన్నా ఎక్కువ బట్టలు దొరుకుతున్నాయేమో కానీ ఇక అన్నీ అయిపోయినాయి అనమాట. సో విరాజ్కి వచ్చేసి ఇన్నర్ వేస్ అయితే తీసుకున్నాను. విన్నోకి కాటిక్ ఎప్పటి నుంచో అడుగుతుందండి, అందుకే ఇంకా కాటిక్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా అవి తీసుకున్న తర్వాత ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళాను. ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి ఇవి రెండు క్లిప్స్ అయితే తీసుకున్నానండి, ప్లక్కర్స్ అయితే తీసుకున్నాను. అలాగే విన్నుకి పరికినికి మ్యాచింగ్ ఎల్లో కలర్ గాజులు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. సో అవి కూడా తీసేసుకున్నాను. ఇవండి జూడియో షాపింగ్ అయితే ఇలా చేసామన్నమాట. సంక్రాంతి రోజునైతే వీడియో అప్లోడ్ చేయనండి, ముందుగానే మీకు విష్ చేసేస్తున్నాను. Happy Bhogi, happy Sankranti, happy Kanuma. So ఈ మూడు పండుగలు మీరు చాలా హ్యాపీగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాకపోతే నాకు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ ఇయర్ కూడా ఊరెళ్ళలేదు కాబట్టి చాలా ఫీల్ అవుతున్నాను. అలాగని ఫీల్ అవ్వ కూర్చుంటే మాత్రం పండగ అయితే ఆగదు కదండి. అది సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ, ఇదే మనకి పెద్ద పండుగ కదా. సో ఈ పండుగ ఊర్లో చేసుకుంటే ఇంకా బాగుంటది. కాకపోతే టూ ఇయర్స్ నుంచి మిస్ అయిపోయాము, ఇయర్ కూడా వెళ్ళలేదన్న చిన్న బాధ అయితే ఉన్నదన్నమాట. మా చెల్లి, మా అమ్మ వీళ్ళందరూ రండి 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 అని పిలుస్తానే ఉన్నారు కానీ వెళ్ళడానికి కుదరలేదు. నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఫుల్ డల్ అయిపోయాను, నాకు చాలా ఫీల్ అయిపోయాను అనమాట వెళ్ళట్లేదు అని చెప్పేసి. ఎంతైనా అంతే కదండి, ఊర్లో చేసుకునే పండగ ఊర్లోనే కదా, ఇక్కడ ఏముంటది ఏముండదు. సో నెక్స్ట్ ఇయర్ అయినా చూడాలి, ఖచ్చితంగా ఊరెళ్ళాలని అనుకుంటున్నాను. సో మీరు ఏదైనా ఊరు వెళ్ళారా, ఏ ఊరు వెళ్ళారన్నది కామెంట్ చేయండి. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.